హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. సీత వాళ్ళ అత్తయ్య ఫోటో, సుమతి ఫోటోని అలా చూస్తూ ఉంటే అప్పుడు రామ్ అక్కడికి వచ్చి, ఏంటి సీత అమ్మ ఫోటో అలా చూస్తున్నావేంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు సీత అంటుంది, ఎందుకో తెలియదు మామ, నాకు అత్త పదే పదే గుర్తొస్తూ ఉంది. ఒక పని చేద్దామా, ఒక చీటీ వేద్దాము, ఇక ఒక చీటీలో ఏమో అత్తయ్య బ్రతికే ఉంది అని రాద్దాము, ఇంకొక చీటీలో అత్తయ్య బ్రతికలేదని రాద్దాము, తేలిపోతుంది కదా చీటీ ఓపెన్ చేస్తే అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు రామ్, మరి ఈ చీటీ ఎవరు తీస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈలోపు అటువైపుగా వస్తుంది మహాలక్ష్మి. ఏంటి రామ్ చీటీ అంటున్నారు అనగానే, మీకే తెలుస్తుంది అత్తయ్య, ఇదిగో ఇక్కడ అత్తయ్య ఫోటో ముందు రెండు చీటీలు పెట్టాము, ఒక చీటీ తీయండి అనగానే ఇక సరే అని చెప్పి మహాలక్ష్మి అదేంటో తెలియక ఒక చీటీ ఓపెన్ చేస్తుంది. ఆ చీటీలో ఏముందో చదవండి అత్తయ్య అని చెప్పి సీత అంటుండగా ఇక ఓపెన్ చేసి చూస్తూ ఉంటే మహాలక్ష్మికి ఆ చీటీలో ఇలా కనిపిస్తుంది, అత్తయ్య బ్రతికే ఉంది అని చెప్పి. ఇక ఆ చీటీ చూడగానే మహాలక్ష్మి చాలా షాక్లో చూస్తూ ఉండిపోతుంది. ఇక రామ్ సీత చెప్పండి అత్తయ్య అందులో ఏముందో అని చెప్పి అడుగుతూ ఉంటారు.